కన్ఫ్యూజన్ కాకుండా పూర్తి స్థాయిలో అలాగే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ
డ్వాక్రా సంఘాల మహిళలు, రైతు ఉత్పత్తిదారులు సంఘాలు, ఇతర చేనేత సహకార సంఘాలు కలిసి తయారు చేస్తున్న వివిధ రకాల ఉత్పత్తులను విక్రయించేందుకు సిక్కోలు డ్వాక్రా బజార్ ఎంతగానో ఉపయోగపడుతుందని నాబార్డు శ్రీకాకుళం జిల్లా డెవలప్మెంట్ అధికారి రమేష్ కృష్ణ చెప్పారు. శ్రీకాకుళం డ్వాక్రా బజార్లో మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో తయారు చేస్తున్న వివిధ రకాల ఉత్పత్తులను కొనుగోలు చేసేందుకు డ్వాక్రా బజార్లు క్రియాశీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన డ్వాక్రా బజార్ 75 స్టాల్స్ ఉన్నాయని, ఇందులో రైతు ఉత్పత్తి సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ 15 వరకు ఉన్నాయని అన్నారు. జిల్లాలో తయారవుతున్న ఉత్పత్తులను జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎగుమతి చేసి శ్రీకాకుళం ఖ్యాతిని ఇనుమడింప చేయాలని ఆయన కోరారు. నాబార్డు మరియు శ్రీకాకుళం జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థల సమన్వయంతో సిక్కోలు డ్వాక్రా బజార్ ఏర్పాటు చేశామని, వారం రోజుల పాటు ఈ బజార్ ఉంటుందని, ఇక్కడ స్టాల్స్ లో ఏర్పాటు చేసిన వస్తువులు కొనుగోలు చేసి రైతులకు, మహిళలకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Prasad Odandarao, chief executive director, Vidya foundations NGO అండి మాది. ఇక్కడ ఈ సిక్కోర్ డ్వాక్రా బజారు మా దగ్గర ఉన్న రైతు ఉత్పత్తిదారుల కంపెనీ అలాగే వివిధ రకాల ఎస్హెచ్జి స్థాయి ఉత్పత్తులకి ఎంతో ఉపయోగకరంగా ఉంది మాకు. మా దగ్గర నాబార్డ్ సహకారంతో 4 రైతు ఉత్పత్తిదారుల కంపెనీలు ఉన్నాయి. అందులో మేము పండించుకున్న పెసలు, మినుముల ద్వారా ప్రాసెస్ చేసి వాటికి సంబంధించిన ఉత్పత్తుల్ని, అలాగే వేరుశనగ పలుకులు వేరేగా, అలాగే కొండ ప్రాంతాల్లో పండుతున్న పసుపు, కొండ చీపురుల్ని వాటిని కూడా ప్రాసెస్ చేసి వాటికి ప్యాకింగ్, బ్రాండింగ్ చేసి మేము ఇక్కడ మరి అమ్మకాలకి సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. ఈ డ్వాక్రా బజారు మాకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. మా ప్రోడక్ట్స్ని జనాల్లోకి తీసుకెళ్ళడం కోసం అయినా కానీ, లేదంటే మమ్మల్ని మేము ప్రమోట్ చేసుకోవడం కోసం అయితేనేమి, అన్ని రకాలుగా కూడా మాకు ఎంతో ఉపయోగకరంగా ఈ సిక్కోల్ డ్వాక్రా బజార్ అనేది ఉంది. ఇప్పటివరకు జరిగిన అన్ని డ్వాక్రా బజార్లో కూడా మేము ఈ శ్రీకాకుళం జిల్లాలో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక మీదట కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, నాబార్డ్ కూడా మాకు సహకరించి మరింత ముందుకు వెళ్ళడానికి మాకు ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము మనవి చేస్తున్నామండి. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ కృష్ణ. నేను నాబార్డ్ డిడిఎం శ్రీకాకుళం జిల్లాకి. ఈరోజు సిక్కోలు డ్వాక్రా బజార్ ఈ 6వ తారీఖున స్టార్ట్ అయ్యి 9వ తారీఖు వరకు జరుగుతుంది. ఇందులో ఎస్హెచ్జి మహిళలు ఇంకా రైతు ఉత్పత్తిదారుల కంపెనీల తాలూకా ప్రోడక్ట్స్, వాళ్ళు తయారు చేసిన ఉత్పత్తులని ప్రదర్శన మరియు అమ్మకం జరుగుతుంది. ఇది ఎందుకు పెట్టారంటే మహిళలు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది శ్రీకాకుళం జిల్లా ప్రజలు తెలుసుకుంటారు. అలాగే మిగిలిన మహిళలు కూడా వీళ్ళని ప్రోత్సాహంగా తీసుకొని వాళ్ళు కూడా వ్యాపారాలు చేసుకోవడానికి, వాళ్ళకు తగ్గవి చేసుకుని వాళ్ళ ఆదాయాలు పెంపొందించుకోవడానికి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి డిఆర్డిఏ ఇంకా నాబార్డు సపోర్ట్తో ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఓకే.